ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన food travel guide Taste Atlas ఇప్పటికే చాలాసార్లు భారతీయ వంటకాలకు ఫిదా అయింది. ఎన్నో రకాల డిషెస్, డ్రింక్స్కు వివిధ కేటగిరీలలో తమ వెబ్సైట్లో స్థానం కల్పించింది. అయితే తాజాగా ఆ సంస్థ రూపొందించిన ప్రపంచ స్థాయి వంటకాల జాబితా సోషల్ మీడియాలో అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ఎందుకంటే యాభై వరల్డ్ బెస్ట్ స్టివ్స్ పేరుతో ఆ వెబ్సైట్ రూపొందించిన జాబితాలో ఏకంగా తొమ్మిది భారతీయ వంటకాలకు చోటు లభించింది. ఎప్పటికీ పాపులర్ డిష్ అయిన కీమా ఈ లిస్టులో టాప్ టెన్లో నిలిచి ఆరవ స్థానం సంపాదించింది. అలాగే బెంగాల్ వాసులు తయారు చేసే చింగ్రీ మలాయ్ కర్రీ పద్దెనిమిదవ స్థానం సంపాదించింది. ఇక కుర్మాకు ఇరవై రెండవ ర్యాంక్ లభించింది. ఆ తర్వాత విందాలు ఇరవై ఆరవ ర్యాంక్, దాల్ తడ్కా ముప్పైవ ర్యాంక్, సాగ్ పన్నీర్ ముప్పై రెండు, షాదీ పన్నీర్ ముప్పై నాలుగు, మిసాల్ ముప్పై ఎనిమిదవ ర్యాంక్ పొందాయి. ఇక దేశంలోని అన్ని రాష్ట్రాల వారు తయారు చేసుకునే ఇండియన్ దాల్ ఈ జాబితాలో చివరి ర్యాంక్ పొందింది. ఇండియాలోని తూర్పు పశ్చిమ ప్రాంతాలతో పాటు ఉత్తరాది, దక్షిణాది ప్రాంతాలకు చెందిన వంటకాలన్నీ ఈ జాబితాలో చోటు దక్కించుకున్నాయి. ఈ లిస్టులో థాయ్ ఫానెంగ్ కర్రీ మొదటి స్థానం సంపాదించింది. కొన్ని రోజుల క్రితం టేస్ట్ అట్లాస్ విడుదల చేసిన ప్రపంచంలోని ఉత్తమ రైస్ పుడ్డింగ్ ర్యాంకులలో మూడు భారతీయ స్వీట్లకు స్థానం లభించింది. అంతేకాదు, ఈ మూడు స్వీట్లు టాప్ టెన్లో నిలిచాయి. ఇందులో నార్త్ ఇండియా ప్రజలు ఎక్కువగా చేసుకునే ఫెర్నీకి నాలుగవ ర్యాంక్ లభిస్తే ఖీర్ లేదా పాయసం ఐదవ స్థానంలో నిలిచింది. ఖీర్ను భారతీయులు ఎన్నో రకాలుగా చేస్తుంటారని టేస్ట్ అట్లాస్ పేర్కొంది. ఈ జాబితాలో స్థానం సంపాదించిన మరో తీపి వంటకం చక్కెర పొంగలి. దక్షిణ భారతీయులు సంక్రాంతి పండగకు చేసుకునే ఈ వంటకానికి తొమ్మిదవ స్థానం కేటాయించింది.